ఎలాగుండాలి, ఎలా ఉండకూడదో అందరికీ తెలుసు. మనమందరము ఏదో ఒక పాపం చేసిన వాళ్ళమే. అలానే నేను కూడా ఏదో ఒక పాపం చేసిన దాన్నే. అలాంటి దాన్నే నన్ను ఇప్పుడు దేవుడు పరిశుద్ధురాలుగా మారుస్తూ వస్తున్నాడు. ఆ, అలానే కాదు, ముఖ్యంగా చెప్పాలంటే నా జీవితంలో నాకు దేవుడు చేసిన మేలులు ఏంటంటే, నా సాక్ష్యం ఏంటంటే, అసలు నాకు డాక్టర్ దగ్గరికి వెళ్తే పిల్లలు పుట్టరని చెప్పారు పెళ్ళైన తర్వాత వన్ ఇయర్ కి.
అందరు కొంచెం దగ్గర నుంచి ఒక నుంచి.
అలాంటి నాకు నీటి బుడగలు ఉన్నాయి, రెండు వైపులు నీటి బుడగలు ఉన్నాయి, నీటి బుడగలు ఉన్నాయి, ఇంకా నీకు పిల్లలు పుట్టరు, అసలు నీ లైఫ్ లో పిల్లలు అనే వాళ్ళే ఉండరు అని చెప్పారు డాక్టర్. అలాంటి డాక్టర్ మాటలు కూడా మార్చగలిగిన దేవుడు నా దేవుడు యేసయ్య. ఎందుకు చెప్తున్నాను ఇంత గట్టిగా అంటే, నేను చూశాను, ఇదిగోండి ఆ బిడ్డ, ఈ బిడ్డనే నాకు నీటి బుడగతో పాటు ఈ బిడ్డ ఉంది కడుపులో. డాక్టర్ అన్నారు నీటి బుడగతో పాటు ఉంది కాబట్టి ఈ బిడ్డ ఖచ్చితంగా చచ్చిపోతుంది, ఉండదు, ఆ మీరెవరికి చెప్పుకోమాకండి అని చెప్పారు. నా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే, నేను ఒకటే ప్రే చేశా, యేసయ్య నువ్వు ఇచ్చావంటే మంచిదే ఇస్తావు కదా, ఎందుకు ఇది ఇచ్చావంటే, నీ వల్ల నా నామానికి గొప్ప పేరు రావాలి, నీ జీవితంలో నేను గొప్ప కార్యం చేయబోచున్నాను అని చెప్పి చెప్పాడు నా దేవుడు.
ఏంటంటావు? తింటావా?
నిజంగా మీరు చూస్తున్నారు కదా నా బిడ్డ, ఈ బిడ్డనే ఇప్పుడు మీ కళ్ళ ముందు ఉంది అంటే దేవుడు గొప్ప కార్యం చేయబట్టే ఈ బిడ్డ కళ్ళ ముందు ఉంది.
ఏ తిన తంట.
హల్లెలూయా. అంతేకాదు, నాకు కరోనా వచ్చింది, నైన్త్ మంత్ లో కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో కూడా బిడ్డకి ఏ కొంచెం కరోనా కూడా రాలేదు. నాకు కరోనాలో ఆపరేషన్ చేశారు డాక్టర్. ఆపరేషన్ అయితే అసలు కొంతమంది అసలు లేవనే లేవరంట. చాలా మంది చెప్పారు నాకు, డాక్టర్ అయితే ఇంజక్షన్లు కూడా ఇవ్వను, నొప్పి తగ్గకుండా నీకైతే ఇంజక్షన్లు ఇవ్వలేను, ఇవ్వకూడదు, ఎందుకంటే కరోనా కాబట్టి అని చెప్పింది. నేను ఆపరేషన్ బెడ్ మీద నుంచే ప్రే చేసుకున్నాను. ఏమనంటే, దేవా నేను తట్టుకునేంత నొప్పులు ఇవ్వు నాకు, నేను తట్టుకోలేనయ్యా ఎక్కువ ఎక్కువ నొప్పులని ప్రే చేసుకున్నాను. మీరు చెప్తే నమ్మరు, నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అమ్మాయిలే.
తీసుకో.
ఇప్పటి వరకు ఆ ఆపరేషన్ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఆ నొప్పి ఇప్పటి వరకు నేను భరించలేదు. అంటే నా దేవుడికి తెలుసు, నీకు కొంచెం నొప్పి కూడా తట్టుకోలేను, నాకు కొంచెం నొప్పి కూడా ఇవ్వలేదు. దాన్ని బట్టి దేవునికి ఎంతగానో స్తోత్రం చెప్తున్నాను. మీ కూడా మీ జీవితంలో కూడా ఇలాంటి గొప్ప కార్యాలు జరగాలంటే దేవుణ్ణి నమ్ముకోండి. అంతేకాదు, ఆ ఇప్పుడు నేను చెప్పాను కదా, నా స్వస్థత విషయంలో దేవుడు గొప్ప కార్యం జరిగించాడు.
తెచ్చుకోపో.
అలానే మాకు ఆర్థికంగా అసలు డబ్బులే లేవు మాకు. అందరూ మమ్మల్ని చూసి ఎగతాళి చేసిన రోజులు ఉన్నాయి, మా దగ్గర డబ్బులు లేవని. అలాంటి మాకు ఇప్పుడు ఏమున్నాయో తెలుసా, సొంత ఇల్లు ఉంది హైదరాబాద్ లో, అలానే సొంత కారు ఇచ్చాడు దేవుడు, దేవుడే ఇచ్చాడు ఇవన్నీ, దేవుడే జరిగించాడు. ఆర్థికంగా మేము స్థిరపడలేము అనుకున్న ప్రతి ఒక్కరు మమ్మల్ని చూసి ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు. మా వల్ల జరగలేదు ఈ ఆశ్చర్య కార్యం అనేది, దేవుడే జరిగించాడు. ఆశ్చర్యాలు అద్భుతాలు అన్ని ఆయన దగ్గర నుంచే వస్తాయి. మీరు కూడా యేసయ్యని నమ్ముకొని ఆయన దగ్గర నుంచి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు మీరు కూడా చూసి ఆయన నిత్య రాజ్యంలోకి మీరు కూడా వెళ్ళాలని హైదరాబాద్ నుంచి ఇక్కడికి రప్పించబడ్డాం మేము. మీకోసం ఎంతో మందికి ఈ భాగ్యం లేదు, ఎంతో మందికి ఈ అర్హత లేదు, ఎంతో మంది ఈ మాటలు వినలేకపోతున్నారు. కానీ మీకు మాత్రం ఈ అవకాశం వచ్చింది. దేవుణ్ణి నమ్ముకోండి. ఇదే ఈ క్షణమే దేవుణ్ణి నమ్ముకోండి. ఎందుకంటే నెక్స్ట్ క్షణం మనదో కాదో మనకు తెలియదు. ఎప్పుడు మనము ఈ లోకం నుంచి వెళ్ళిపోతామో మనము తెలియదు.
వెనకాల కాలువలు
కాబట్టి ఈ ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న క్షణంలో మనం ఏసయ్యని నమ్ముకుందాం, ఏసయ్యలోనే నిలవబడదాము.
నేను నీళ్ళు దాంట్లో వాడు దూకుదాం అనుకోండి అందుకని.
అలానే గొప్ప.